మనకు ఎల్లుండి ఆదివారము, అలానే కాకుండా ఏంటంటేనండి అమావాస్య. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా మందార ఆకుతో ఇలా చేస్తే చాలు, మీ జీవితం మారిపోతుంది, మీ సుడి తిరిగిపోతుంది, ఇల్లు భూములు కొంటూనే ఉంటారు. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాన్ని మీరు 100% చూడగలుగుతారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా చక్కగా మందార ఆకుతో ఇలా చేయండి. ఇలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది అని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారనమాట. ఎందుకంటేనండి ఈ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ అయినది. కాబట్టి ఈ రోజున ఈ పరిహారం చేయటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది. అందులో మనకేంటంటే ఈ అమావాస్య చాలా పవర్ఫుల్గా వస్తుందన్నమాట. Adivaram Amavasya వస్తే చాలా శక్తివంతమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ఇంతటి శక్తివంతమైన మరి అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా మనము ఈ యొక్క పరిహారము చేసుకోవటం వల్ల, అంటే కొంతమందికి భూమి జాగాలు ఉంటాయండి, అయినప్పటికీ కూడా ఏంటంటే అందులో ఇల్లు కట్టలేకపోతూ ఉంటారు. కొంతమంది భూమి తీసుకోవాలనుకుంటారు, అది తీసుకోలేకపోతూ ఉంటారు. ఏదైనా ఉన్న ప్రాపర్టీని అమ్ముకోవాలనుకుంటారు కానీ అమ్మలేకపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఇది the best పరిహారము, చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీరు నమ్మకంతో చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఇలా విధి విధానంగా ఆచరించుకొని ఫలితం పొందండి. మందార ఆకుకు చాలా శక్తి ఉంటుంది, మనందరికీ తెలిసిందే కదా. మందార ఆకు ఏంటంటే కొన్ని గ్రహాలకు అంకితం చేయబడుతుందన్నమాట. అలానే కాకుండా మన యొక్క స్థితిగతిని మార్చడానికి కూడా ఈ మందార ఆకు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి చాలా అద్భుతమైన ఫలితం రావాలి, మీ జీవితం అనేది మారిపోయి మీకంతా కూడా మంచి జరగాలనుకుంటే ఖచ్చితంగా అయితే పరిహారం చేసేసుకోండి. అలా చేసేసుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీ కళ్ళతో మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. దీనికి మనం రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా చేసేసే పరిహారం అండి. చాలా అద్భుతమైన రిజల్ట్ని ఇస్తుంది. మనకు ఏదైతే కావాలో, మనకి ఏదైతే మనం కొనుగోలు చేయాలో అది ఖచ్చితంగా కొనుగోలు చేస్తాము. ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే ఏంటంటే కనుకనండి, మనకు మందార ఆకు కావాలి. అంటే మందార ఆకు అనేది అందరి దగ్గర ఉంటుంది కదా, ఆ మందార ఆకుని తీసుకోండి. అలానే కాకుండా ఏంటంటే ఈ రోజు ముఖ్యంగా మనకు Adivaram Amavasya కదా, ఇది చాలా శక్తివంతమైన రోజు అనమాట. ఇలా ఆదివారం రోజు అమావాస్య వస్తే దీన్ని చాలా శక్తిగా పరిగణిస్తూ ఉంటారు. ఎందుకంటే శాస్త్రాల ప్రకారం, కొన్ని విధి విధానాల ప్రకారం ఏంటంటే అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇస్తారు నార్మల్గానే. అలాగే కాకుండా ఇంకా ఆదివారం వచ్చిందంటే ఇంకా చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కదా. కాబట్టి ఈ రోజున మీరు తప్పకుండా ఏంటంటే ఈ చిన్న పరిహారం అయితే ఖచ్చితంగా ఇలా ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఇంతటి తిదివార నక్షత్రం రావటం చాలా అరుదుగా అనమాట. ఈసారి వచ్చే అమావాస్య కూడా చాలా పవర్ఫుల్గా వస్తుంది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా ఈ యొక్క పనిని కనుక మీరు చేసుకున్నట్టయితే ఇక మీ సుడి తిరిగిపోయి మీకంతా కూడా అండి అదృష్టము ఐశ్వర్యము పట్టడం ఖచ్చితంగా ఖాయమని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఆచరించండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు కష్టాలని దూరం చేసుకోండి. ఇది the best పరిహారము, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారము, చాలా మంచి రిజల్ట్ని ఇచ్చే పరిహారం. కాబట్టి తప్పకుండా ఇలా ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి ఫలితం అనేది పొందండి. నార్మల్గా మనం ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారానికి పెద్దగా మనం ఖర్చు పెట్టాల్సింది ఏమీ లేదు. చాలా చిన్న పరిహారము ఇది.
చాలా వరకు కూడా మనకేంటంటే కొన్ని అంటే జాతకంలో గురువు యొక్క బలం లేనప్పుడు, అలానే కాకుండా మన యొక్క గ్రహస్థితి బాగాలేనప్పుడు ఏంటంటే మన చేతుల ద్వారా కానీ, లేదంటే మన పేరు బలంపై కానీ, లేదంటే నార్మల్గానే అండి మన ఇంటి స్థలంపై కానీ ఏదైనా చెడు ఉన్నట్టయితే ఏంటంటే అది అమ్ముడపోదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే మనం ఏమనుకుంటామంటే ఈ ప్రాపర్టీ నమ్మి ఇంకొకటి తీసుకుందాము, అలానే కాకుండా ఈ భూమి నమ్మి ఇంకొక భూమిని కొనుక్కుందాము, అది చిన్నదైనా పర్వాలేదు అనుకుంటారు. కొంతమంది ఉన్న జాగాలోనే ఇల్లు కట్టుకోవాలి, చాలా రోజుల నుంచి ఆలోచిస్తున్నాం కానీ కట్టలేకపోతున్నామండి, ఏం చేస్తే కట్టుకోగలుగుతామని చాలామంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్లకు కూడా చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే కొన్ని గ్రహాలు మనకు అనుకూలించి మనం ఏదైతే అంటే పరిహారం చేస్తున్నామో అది మనకు సిద్ధింపబడేలాగా చేస్తుంది. చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీరు ఏదైతే అమ్మాలనుకుంటున్నారో, ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారో అది 200% అండి. అంటే 20% కంటే ఎక్కువనే ఒక 100 1000% మీరు ఖచ్చితంగా కొనుగోలు చేయటం ఖాయమని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇదేంటంటేనండి చాలా పురాతనమైన పరిహారము. ఇలా Adivaram Amavasya తిథి రోజున చేసుకుంటే చాలా మంచిదని చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఇలా ఆచరించండి, ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీరు ఏదైతే కొనాలనుకుంటున్నారో అది కొనుక్కోవచ్చు. లేదంటే మీకు పాత ఇల్లు ఉంది, ఆ ఇల్లు అమ్ముట పోవటం లేదండి, చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు కూడా చేసేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. గుర్తుపెట్టుకోండి, పరిహారం చేసేటప్పుడు ఖచ్చితంగా స్నానం చేయాలి, దేవుడికి దీపం పెట్టుకోవాలి. గుళ్ళో చేస్తే మంచి ఫలితం వస్తుంది, ఇంట్లో చేసిన మంచి ఫలితం వస్తుంది. మీ వీలుని బట్టి మీరు ఎక్కడైనా సరే చేసుకోవచ్చు. ఎక్కడ చేసిన ఫలితం అయితే రావటం మీరు చూస్తారు. కానీ మందార ఆకుని ఎలాగైనా సరే స్వీకరించి ఇంటికి తెచ్చుకోండి. నార్మల్గా మీ ఇంట్లో ఒకవేళ చెట్టు ఉంటే చెట్టుని తాకి నమస్కారం చేసి ఆకుని తీసేసుకోండి, సరిపోతుంది. ఆకుని శుభ్రం చేసిన తర్వాత కొంచెం తడి లేకుండా తూడ్చేసుకోండి. తూడ్చేసుకున్న తర్వాత అందులో వచ్చేసి ఏంటంటే కొన్ని గోధుమలు, అంటే కొన్ని అంటే ఒక గుప్పెడు కంటే కొంచెం తక్కువగానే అండి. మందారం ఆకు కొంచెం పెద్ద సైజులో లాగా అంటే పెద్ద సైజు ఉండేలాగా చూసుకోండి. ఇలా పెద్ద సైజులో ఉండే మందార ఆకుని తీసేసుకుని అందులో మనం చూపించే విధంగా కొంచెం అంటే గోధుమలు అలాగే కొద్దిగా బెల్లాన్ని పెట్టుకోవాలి. ఇది మనం గుళ్ళో చేసామనుకోండి, గుడికి వెళ్ళి చక్కగా ఏంటంటే గుడి ప్రాంగణంలో ఎక్కడైనా సరే చెయ్యొచ్చు, ఏ గుళ్ళోనైనా సరే చెయ్యొచ్చు. గుళ్ళో చేస్తేనేమో అండి అక్కడే వదిలేసి రండి, గుళ్ళో చేస్తే అక్కడే వదిలేసి చక్కగా సంకల్పం చెప్పుకోండి. ఈ మందార ఆకు అనేది మనకేంటంటే చక్కటి యోగాన్ని ప్రాప్తింపబడేలాగా చేస్తుంది, మన జీవితాన్ని మారుస్తుంది, మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా, మనకు బాగా కలిసొచ్చేలాగా, ఏదైతే చెడు ప్రభావం ఉంటుందో అది తొలగిపోయేలాగా, అన్ని విధాలుగా కూడా మనకు అద్భుతమైన రిజల్ట్ని ఇచ్చేలాగా చేసే పరిహారం అన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మనకు మంచి ఫలితం రావాలన్నా, మన జీవితం మారిపోయి మనం అనుకున్నది అంటే మన లైఫ్లో మనం చూడాలి. ఇల్లు కట్టుకోవడం అనేది అందరికీ ఒక కల కదా, అందరికీ కూడా ఏంటంటే ఆ కల నెరవేరాలని కోరుకుంటూ ఉంటారు. కొంతమందికి ఏంటంటేనండి కట్టుకునే యోగం ఉన్నప్పటికీ కూడా వారు కట్టుకోలేకపోతూ ఉంటారు. వారి దగ్గర డబ్బు ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ వారు కొనలేకపోతారు, కట్టుకోలేకపోతారు. ఎందుకంటే కొన్ని గ్రహాలు అనుకూలించకపోవటం వల్ల, కొంచెం గ్రహస్థితి బాగాలేకపోవటం వల్ల, వారు ఏదైనా కొనుగోలు చేస్తే అది వారికి అనుకూలించకపోవటం వల్ల కూడా ఇలా జరుగుతూ ఉంటుంది కొన్ని సిచ్యువేషన్స్లో. దాని నుంచి మీరు బయటపడటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి. రెండోది, ఏదైనా ప్రాపర్టీని అంటే మనకి ఇప్పుడు భూమి ఉందా, భూమిని 100 గజాలే అండి, అది అమ్ముకోవాలనుకుంటున్నాం కదా, అది అమ్మలేకపోతున్నామంటే దానికి ఏదైనా చెడు ఉంటేనే మనకి ఇలా జరుగుతూ ఉంటుందన్నమాట. ఆ చెడు ప్రభావం నుంచి మనం బయటపడటానికి, ఆ చెడు నుంచి మనం బయటికి రావడానికి చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. కొంచెం పెద్ద సైజులో ఉండే మందార ఆకుని తీసుకుని మీకు గుడికి వెళితే గుడి ప్రాంగణంలో చేసేసి అక్కడే వదిలేసి రండి. అలా వదిలేసి రావటం వల్ల ఏంటంటే అక్కడ ఎవరైనా సరే శుభ్రం చేసేసుకుంటారు, సరిపోతుంది. అలా మాకు కుదరదండి, మేము గుడికి వెళ్ళలేమండి అనుకుంటే మీ ఇంట్లో మీరు చేసుకుంటారు కదా, మీరు దీపం పెట్టేసి చక్కగా ఏంటంటే దేవుడికి, ఇష్టదేవుడికి ఒక 2 పుష్పాలను సమర్పించి అనంతరం వచ్చేసి నమస్కారం చేసుకుని తలస్నానం చేసి నీసు తినకుండా ఉదయం పూట చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, దేవుడి పటాలపైన దగ్గర ఏంటంటే దీపం పెట్టిన తర్వాత పెద్ద సైజులో ఉండే మందార ఆకుని ఉంచేసి గోధుమలు అలాగే బెల్లాన్ని పెట్టాలి. పెట్టేసి సంకల్పం చెప్పుకోవాలి. ఏదైతే కొనుగోలు చేయాలనుకుంటున్నారు, ఏదైతే అమ్మాలనుకుంటున్నారు, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నారా, ఇక మీ ఇష్టం. ఇలా మీరు సంకల్పం చెప్పేసుకున్న తర్వాత ఆ తర్వాత ఏంటంటేనండి చక్కగా వదిలేయండి. ఇప్పుడు మీరు ఏంటంటే ఉదయం చేస్తారు కదా, సాయంత్రం దాన్ని తీసేసి మీకు ఒకవేళ ఆవులు ఉంటాయి కదండి, ఆవులకు పెట్టేసేయండి. ఆవులకు పెడితే చాలా మంచిది, కానీ అక్కడ ఇక్కడ పడేయకూడదనమాట. ఒకవేళ సాయంత్రం చేసుకుంటే సాయంత్రం రాత్రంతా కూడా ఉంచి మరుసటి రోజు ఏంటంటే చక్కగా ఆవుకు తినిపించండి, సరిపోతుంది. చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. చాలా అద్భుతమైన ఫలితం అనేది మీరు చూడగలుగుతారు. మీ కళ్ళతో మీరు చూసేసి ఆశ్చర్యపోగలుగుతారని మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. చెడు ప్రభావం ఉండటం వల్ల ఏంటంటే మనం కొన్నది మనకు అనుకూలించదు. కొన్ని సిచ్యువేషన్స్లో మనం ఇల్లు తీసుకుంటాము, ఆ ఇల్లు మనకు కలిసి రాదు కదండి. ఆ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత గొడవలు జరుగుతాయి, ఇబ్బందులు జరుగుతాయి. అలానే కాకుండా చాలా అనార్థాలు జరుగుతూ ఉంటాయి. మనం చూస్తాం, మాకు ఈ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇలా జరుగుతుందండి, మాకు ఇంట్లోకి వచ్చిన తర్వాత మా రాత ఇలా అయిపోయింది, మాకు ఇల్లు కలిసి రావటం లేదని కొంతమంది ఏంటంటే తిట్టుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఆ ఇంట్లో ఉండే చెడు మనకు తోడవుతుంది, మన గ్రహస్థితి బలహీనంగా ఉన్నప్పుడు మనకు ఇబ్బందులు ఎక్కువగా వస్తూ ఉంటాయన్నమాట. ఇలానే అండి, మనం ఏదైనా అమ్మాలనుకుంటే అమ్మలేక చాలా వరకు కూడా మధ్య మధ్యలో ఆగిపోతూ ఉంటుంది. రేట్ వస్తుంది, మధ్యలో ఆగుతుంది, రేట్ వస్తుంది, మధ్యలో ఆగిపోతుంది. అసలు అమ్ముతామో లేదో అని చాలామందికి ఏంటంటే తెలియని ఒక అయోమయ పరిస్థితులు పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా సిద్ధించే పరిహారం, చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం. అలానే కాకుండా ఏంటంటే చాలా చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెట్టే పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేసుకోండి. అమావాస్య ఆదివారం రావటం చాలా విశేషం కాబట్టి విశేషమైన ఫలితం పొందాలన్నా, విశేషమైన లాభాలను మనం చూడాలన్నా సరేనండి, ఈ పనిని ఈ రోజు చేసుకోవటం వల్ల మనకంతా కూడా శుభం జరుగుతుంది, శుభ ఫలితాలు వస్తాయి, మన జీవితం మారిపోయి మనకు అదృష్టం, ఐశ్వర్యము, అదృష్ట ద్వారాలు తెచ్చుకొని మనకు చక్కటి యోగం అనేది ప్రాప్తిస్తుంది. అలానే కాకుండా దైవానుగ్రహంతో పాటు మనకు అంటే చాలా వరకు కూడా మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం వివరంగా చెబుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని అయితే మీరు ఖచ్చితంగా చేయండి. కానీ మనం ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఆకును మనం అంటే ఆకుతో సహా మనం ఏంటంటే ఆ గోధుమలు అలాగే బెల్లాన్ని ఏంటంటే చక్కగా ఆవుకు తినిపించాలి. ఇలా తినిపించడం వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ తిదివార నక్షత్రాన్ని అయితే మీరు అస్సలు వదులుకోకండి. అంటే పరిపూర్ణ నమ్మకంతో చేసినప్పుడే ఏంటంటే మనకు పరిపూర్ణ ఫలితం అనేది వస్తుందన్నమాట. దాన్ని మనం పొందగలుగుతాము, ఆ ఫలితాన్ని మనం చూడగలుగుతాము, మనం చూసేసి ఆశ్చర్యపోగలుగుతామని చెప్పుకోవచ్చు. ఏంటంటేనండి, ఇది పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉంది. దీన్ని ఇప్పటికీ కూడా చాలామంది ఇలా ఆదివారముతో అమావాస్య తిథి కలిసి వచ్చినప్పుడు ఆరాధిస్తారు, అంటే పాటిస్తారు, అలాగే కాకుండా చేస్తారు. ఎందుకంటే అలా చేయటం వల్లనే ఏంటంటే మంచి జరుగుతుందని ఒక భావన అని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి మీకు మంచి జరగాలన్నా, మంచి ఫలితం రావాలి అంటే మీకు ఇంకా తిరుగు ఉండకూడదండి అనుకునేవారు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఫలితం పొందండి. వస్తుందండి, ఫలితం వస్తుంది. మీరు భూమి గురించి అయితే భూమి గురించి సంకల్పం చెప్పుకోండి, ఇల్లు గురించి అయితే ఇల్లు గురించి సంకల్పం చెప్పుకోండి. కానీ రెండు కలిపి చెప్పకండి, ఒకటి మాత్రమే చెప్పుకోవాలి. రెండు చెప్తే మనకు పెద్దగా ఫలితాలు అనేవి రావండి. అవి రాక మళ్ళీ మనం ఇబ్బంది పడాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఒకదాని గురించి చెప్పుకోండి, ఫలితం అనేది పొందండి. ఇంకా మీకు ఉండే సమస్యని అంటే తీర్చుకోండి. చాలా వరకు కూడా మీకు మంచి జరుగుతుంది. చాలా అద్భుతమైన ఫలితంతో మీ జీవితం అనేది మారిపోవటానికి అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రాల్లో స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి అమావాస్య అలాగే కాకుండా ఆదివారం బాగుంది కావున ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. జీవితంలో ఉండే కొన్ని రకాల సమస్యలతో పాటు బాధలు తీరిపోయి గ్రహస్థితి మెరుగుపడుతుంది, గురువు యొక్క అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మనకు చక్కటి యోగం అనేది కలుగుతుంది. మనం రాజులాగా జీవించటానికి కూడా ఈ పరిహారం సిద్ధిస్తుందని పండితులు వివరంగా చెబుతున్నారండి. కావున ఈ పరిహారం చేయండి, ఫలితం పొందండి. గుళ్ళో చేస్తే వదిలేసి వస్తే అక్కడ ఆవులైనా ఏవైనా సరే తినేస్తాయి, లేదంటే ఎవరైనా సరే తీసి దాన్ని పడేసినా సరిపోతుందన్నమాట. ఏదైనా సరేనండి, మనకు మంచి జరుగుతుందన్నమాట. మీ ఇష్టాన్ని బట్టి మీరు ఇంట్లోనైనా చేసేయండి, ఆ గుళ్ళోనైనా చేసుకోండి. మరి మాకు ఆదివారం కుదరదండి, మళ్ళీ మేము ఏ రోజు చేసుకోవాలంటే కనుక మీరు ఒక గురువారం అయినా సరే చేయొచ్చు. అంటే ఆదివారం కుదరని పక్షాన గురువారం తిథి రోజున కూడా మనం చేసుకోవచ్చు. అలా చేసుకోవడం వల్ల కూడా ఫలితం వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, మనము అంటే నిష్ట నియమంతో చేస్తాం కాబట్టి ఆడవాళ్ళు ముట్టు అంటూ ఉన్నప్పుడు చేయకూడదండి. నార్మల్గా ఏంటంటే ఆడవాళ్ళకి ఎలాంటి అంటే ఇబ్బంది లేనప్పుడు, చక్కగా ఉన్నప్పుడు, శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ పరిహారం చేయొచ్చు. ఇంకా మగవారైతే ఇంకా వారి ఇష్టాన్ని బట్టి వారు ఎప్పుడైనా సరే చేసినా ఫలితం రావటం అనేది వారి కళ్ళతో వారు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఇలా ఆచరించుకుంటే ఫలితం అనేది పొందండి. ఈ అమావాస్యను మాత్రం అస్సలు వదులుకోకండి. మీరు ఏది చేసినా కానీ అమావాస్యకైతే మంచి గొప్ప ఫలితం అయితే వస్తుందన్నమాట. గొప్ప ఫలితాలను మీరు పొందటానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు శాస్త్రాలే చెబుతున్నాయి. కాబట్టి చెయ్యండి, చేసేసి ఫలితం పొంది మీ యొక్క జీవితాన్ని మార్చుకోండి. మీరు ఏదైతే అమ్మాలనుకున్నారో, కొనాలనుకున్నారో అది అమ్మేయండి. ఇంకా మీ తలరాత మారిపోతుంది, మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి. మీరు కోరింది మీకు అంటే ఖచ్చితంగా దక్కుతుంది. మీ కోరికలు కూడా తీరటానికి అవకాశం ఉంటుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ అమావాస్య ఆదివారం చాలా పవర్ఫుల్గా వస్తుంది, చాలా రోజుల తర్వాత వస్తుంది. అలానే కాకుండా ఇది శక్తివంతమైన అమావాస్యగా కూడా పరిగణించబడుతుంది. కాబట్టి మాఘ అమావాస్య కావున ఈ రోజున మనం ఏది చేసేసుకున్నా మనకు అన్ని విధాలుగా కూడా బాగుండటానికి ఉపయోగపడే పరిహారం కావున ఆచరించుకోండి. ఆచరించేసి ఫలితం పొందండి. ఇంకా మీ తలరాతను మీరే మీ చేతులతో చక్కగా మార్చేసుకుని ఫలితాలు పొంది మీ జీవితంలో ఉండే కొన్ని రకాల బాధలు, కష్టాలను తొలగించుకునే యోగం కూడా మీకు కలిగేలాగా ఉంటుంది అని కూడా మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారండి.